Rajamma, Rajamma, రారా.
ఏంటి శాంతమ్మా?
మీ అబ్బాయి ఎక్కడా? నీ కొడుకు ఎక్కడ రాజమ్మ?
ఏ ఎందుకు?
పనుందిలే చెప్పు రాజమ్మ.
ఏంటి శాంతమ్మా, మా అబ్బాయి మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టాడా? వాడు అలా చేయడే.
మీ వాడు చేసింది మామూలు పని కదా రాజమ్మ.
అంటే ఏం చేసుంటాడు? అదిగో వాడు రానే వచ్చాడు.
మా వాడు ఫీజు కట్టలేక పరీక్ష రాయడం మానుకోవాల్సిన పరిస్థితిలో మీ వాడు తన డబ్బుతో ఫీజు కట్టి వీడి పరీక్ష రాసేలా చేశాడమ్మా.
అంత డబ్బు నీ దగ్గర ఎక్కడదిరా?
అన్నయ్య కట్లా.
నువ్వు ముందు, నేను చెప్తాను కదా. నోట్బుక్ కోసం నువ్వు ఇచ్చిన 5 రూపాయలు నేను ఇచ్చానమ్మా. అలా అందరి దగ్గర కలెక్ట్ చేసి సాయి ఫీజు కట్టాను.
ఎంత మంచివాడివిరా నువ్వు. నిజంగా నువ్వు అదృష్టవంతురాలు రాజమ్మ. ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు బాబు. వస్తాను రాయ్యా.
పదండి.
పదండి.
ఫైన్. ఒక స్టూడెంట్ మంచి టీచర్ కోసం వెతుకుతాడు. అలాగే ఒక టీచర్ మంచి స్టూడెంట్ కోసం వెతుకుతాడు. I missed a good student.
అబ్బా అబ్బా, అమ్మా.
రాజమ్మ.
ఏంటమ్మా?
నేను అయ్యగారు పెళ్లి కూరెళ్తున్నాం. తిరిగి వచ్చేసరికి 3 రోజులు పడుతుంది. పరీక్షలు కదా, నరేష్ ఇంట్లోనే ఉంటాడు. నువ్వు పిల్లలతో సహా వచ్చి నరేష్కు తోడుగా ఇక్కడే పడుకోవాలి. వాడికి ఏం కావాలో దగ్గరుండి చూసుకో. నువ్వు ఉన్నావు ధైర్యంతోనే వెళ్తున్నాను. జాగ్రత్త.
మీరెంతగా చెప్పాలమ్మా, వెళ్ళిరండి.
హలో, 3 డేస్లో వచ్చేస్తాం. వచ్చిన తర్వాత కలుద్దాం. అలాగే. నరేష్ వెళ్ళొస్తాం. Take care.
Okay daddy, happy journey daddy.
Thank you. Lakshmi, get in.
మీరు కూర్చోండి, వస్తాను. నీకు తోడుగా రాజమ్మ ఉంటుంది. భోజనం టిఫిన్ అన్ని తనే చూసుకుంటుంది. నువ్వు జాగ్రత్తగా ఉండు. మేము 3 రోజుల్లోగా వచ్చేస్తాం. శ్రద్ధగా చదువుకున్నానా? Bye.
Okay mummy, wish you happy journey.
Thank you, bye. నువ్వు లోపలికి వెళ్ళు.
Okay mummy.
బాబు సూరి, ఈవేళ మనం అయ్యగారింటికి వెళ్తున్నాం. నువ్వు సీత చదువుకోవాల్సిన పుస్తకాలు తీసుకురండి. ఈవేళ రాత్రి అక్కడే పడుకోవాలి.
నేను రానమ్మా.
ఎంత పౌరుషం రా నీకు. అప్పుడు అయ్యగారు ఏదో అన్నారనేగా రానంటున్నావు. ఇప్పుడు అయ్యగారు లేర్రా, నరేష్ బాబు ఒక్కడే ఇంట్లో ఉంటున్నాడు. మనం తోడుగా పడుకోవాలి కదా.
సరేనమ్మా.
లే, నువ్వు కూడా సర్దుకోవే.
నేను ఎప్పుడో సర్దుకున్నా.
ఇలాంటి విషయాలు ముందుగానే ఉంటావు. పాలు ఇక్కడ పెడుతున్నాను బాబు, ఏమన్నా అవసరమైతే పిలవండి, మేం కిందనే పడుకుంటాం.
మేము అంటున్నాం, ఇంకా ఎవరొచ్చారు రాజమ్మ?
సీతా సూరి కూడా వచ్చారు బాబు.
సూరి కూడా వచ్చాడా?
పూర్వం శ్రీవిల్లిపుత్తూరు నందు విష్ణు చిత్తుడు అని మహాభక్తుడుండెను. అతడు ప్రతిదినము తోటలో పూలు కోసి మాలగా చేసుకుని దేవుడికి.
హాయ్ సూరి, ఎంతసేపు అయింది వచ్చి?
హాయ్. ఇప్పుడే.
పదా నా రూమ్కి వెళ్ళి సినిమా చూద్దాం.
మరి చెల్లి?
తను నిద్రపోతుందిగా, పదా వెళ్దాం.
సరే.
నీకు మంచి కరాటే ఫిలిం చూపిస్తాను. కరాటే నేర్చుకున్న వాళ్ళకి చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది.
సరే.
నువ్వు ఎప్పుడైనా కరాటే ఫిలిం చూసావా?
చూడలేదు.
కూర్చో.